Hello viewers, welcome to Lavanyarandoms. నేను ఇవాళ కొత్తగా ఓపెన్ చేసిన శ్రీ వసుంధర శారీ ఎంపోరియంకి అయితే వచ్చానండి. ఇది మనము యాక్చువల్గా ఓపెనింగ్ డేనే వెళ్ళాల్సింది, బట్ నాకు కొంచెం టైం సెట్ అవ్వక వేరే షూట్స్ ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను. ఓపెన్ అయిన నెక్స్ట్ డే మీకు షూట్ చేశాను. స్టాక్ అయితే చాలా బాగుంది. ఎక్కువగా మంగళగిరి, వెంకటగిరి వీటిలో ఉన్నాయండి. అండ్ ప్రైజెస్ ఇప్పుడు ఓపెనింగ్ సందర్భంగా డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు. ప్రైజెస్ ఏంటి ఎలా అనేది మీకు అయితే క్లియర్గా వీడియోలో చెప్పేశాను. అండ్ అడ్రస్ కూడా ఉంటుంది వీడియోలోనే, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మీకు నచ్చింది వాట్సాప్ ద్వారా కానీ లేదా ఆన్లైన్ విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మరి ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్, హలో అండి. శ్రీ వసుంధర శారీ ఎంపోరియం నుంచి.
ఓకే, సో మనం ఇవాళ వచ్చేసి శ్రీ వసుంధర శారీ ఎంపోరియంలో ఉన్నామండి. ఇది అడ్రస్ ఎక్కడండి ఎగ్జాక్ట్లీ?
ఎల్లమ్మ టెంపుల్కి బ్యాక్ సైడ్.
ఓకే, ఎల్లమ్మ టెంపుల్కి బ్యాక్ సైడ్ వస్తుందండి. సనత్ నగర్, ఇది సనత్ నగర్లో.
సనత్ నగర్.
సో కొత్తగా ఓపెన్ చేశారండి. యాక్చువల్లీ ఇవాళ మనం షూట్ చేస్తున్నాం 21st, 20th open అయింది అనమాట షాప్ మనకి. సో కొత్తది, మీకు అంబియన్స్ అంతా కూడా చూసుకోవచ్చు.
బల్కంపేట అండి.
బల్కంపేట.
బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్.
ఓకే, అంబియన్స్ అంతా ఇది. ఇక్కడ మనకి Sarees అయితే దొరుకుతాయి, ఆల్ టైప్ ఆఫ్ Sarees. ఇది స్పెషల్గా ఏమన్నా ఉందండి, ఈ వెరైటీ ఈ వెరైటీ దొరుకుతుంది అని అట్లాగా?
ఉన్నాయండి. మంగళగిరి ఉంది, మంగళగిరి Sarees ఉన్నాయి. ఇట్లా బెనారస్లో ఉన్నాయి, టస్సర్ టైప్ ఉన్నాయి, ఇట్లా టిష్యూ టైప్ ఉన్నాయి.
ఓకే, సో అన్ని Sarees మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట.
వెంకటగిరి పట్టు ఉంది.
అన్నీ ఉన్నాయి. మనమైతే వన్ ఆఫ్టర్ వన్ ఇప్పుడు బ్రీఫ్గా చూద్దాము ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. షాప్ ఓపెనింగ్ కాబట్టి మనకి ఇంకా వెరైటీ అనేది కొత్తగా ఉంటుంది. విజిట్ చేయొచ్చు కదండి షాప్ మనకి విజిట్.
చేయొచ్చు.
అండ్ ఆన్లైన్ కూడా ఉందా?
రెండు ఉన్నాయండి.
ఆన్లైన్కి అయితే నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. సో మనమైతే వెరైటీ చూద్దాం. ఫస్ట్ వెరైటీ అండి ఇది మంగళగిరినా, వెంకటగిరి పట్టు.
వెంకటగిరి పట్టు.
మంచి ఆరెంజ్ షేడ్లో వచ్చింది, లైట్ అండ్ డార్క్ షేడ్లో, లైట్ గోల్డెన్ జరీ వస్తుంది మొత్తం.
ఇది పళ్ళు అండి, పళ్ళు పాటు.
కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది పళ్ళు పార్ట్.
ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. అండ్ బార్డర్కి బార్డర్ వచ్చిందండి. మీరు హ్యాండ్స్కి కూడా చేయించుకోవచ్చు దీన్ని.
శారీ కలర్.
శారీ కలర్ కూడా చెప్పాం కదా, light orange and mustard shade కూడా మిక్స్ అయి ఉంటుంది అనమాట. సో వీవింగ్ లో వచ్చిన శారీ చాలా బాగుంది లుక్ అయితే. రేంజ్ ఎంత అండి ఇవి?
ఇది డిస్కౌంట్స్ ఉన్నాయండి. ఈ కొత్తగా ఓపెనింగ్ కదా, 13,500ది మనకి 12,500కి వస్తుంది.
ఓ, షాప్ ఓపెనింగ్ కాబట్టి మనకి ఇప్పుడు షాప్ ఓపెనింగ్ ఆఫర్స్ పెట్టారు. ఇది ఒరిజినల్ ప్రైస్ 1350 రూపీస్, ఇప్పుడు ఆఫర్లో 1250కి వస్తుంది. ఇలాంటి వాటిలో ఇంకా వెరైటీస్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఇది ప్రైస్ ఎంత అండి?
ఇది 13,500ది 12,500కి వస్తుందండి.
ప్యూర్ ప్యూర్ వెంకటగిరి 12,500కి వస్తుందండి ఇది.
ప్యూర్ వెంకటగిరి పట్టు ఓకే, అవునండి.
ఓకే, దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ అవి చూపించండి.
ఉన్నాయి.
దాంట్లోనే సేమ్ వెంకటగిరి పట్టులోనే ప్యూర్ వెరైటీ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది పర్పుల్ కి కాంట్రాస్ట్ లో వచ్చింది, కాపర్ షేడ్.
పళ్ళు,
శారీ అంతా కూడా మనకి అలా వస్తుంది. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు పాటు ఇచ్చారు, రస్ట్ షేడ్ లో వస్తుంది కొంచెం.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే. ఇవన్నీ అదే రేంజ్ వస్తుందండి.
అంతా
నెక్స్ట్ వెంకటగిరిలోనే పైథానీ బార్డర్ కొత్తగా ఇప్పుడు మేకింగ్ అవుతున్నాయి, ఇవి వీవింగ్ అవుతున్నాయి అనమాట.
పైతానీ బార్డర్,
పైథానీ అనేది నార్మల్ పట్టులో చూస్తూ ఉంటాము, బట్ వెంకటగిరిలో Paithani wine shade, dark wine కి కింద చాక్లెట్ మరూన్ ఇచ్చారు. కలర్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి. వెంకటగిరి పట్టు కంటూ ఒక స్పెషాలిటీ ఉంటుంది, సో మీరు అది దీనిలో చూడొచ్చు. Contrast border and contrast pallu part,
blouse.
Blouse. Main మనకి ఇక్కడ స్పెషాలిటీ ఏంటండి, మనకి వసుంధరలో ఎక్కువ
మంగళగిరి ఉంది, వెంకటగిరి ఉంది,
వెంకటగిరి మెయిన్ మనకి ఫ్యాన్సీ అనేది ఇంకెక్కడైనా ఉంటుంది.
ఫ్యాన్సీ ఐటమ్ కూడా. అదే ఇది స్పెషల్.
ఇవి స్పెషల్గా కొంచెం మీకు ఆన్లైన్లో కొరియర్ కావాలన్నా చేస్తారు.
చేస్తాను.
ఇది బల్కంపేటలో లొకేట్ అయింది, Yellamma Temple back side వస్తుంది.
Yellamma temple.
అడ్రస్ అదంతా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది గ్రీన్ అండి, డార్క్ గ్రీన్. గ్రీన్లో కూడాను లైట్ షేడ్ కాదు, డార్క్ గ్రీన్కి ఆరెంజ్ అనమాట.
కాంబినేషన్స్ బాగున్నాయండి.
చాలా బాగున్నాయి కట్టుకుంటే. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి కొంచెం లైట్గా మగ్గం వర్క్ చేయించినా కూడా సరిపోతుంది.
అవును, Mango yellow
mango yellow, mango ఎల్లోకి పింక్ కాంబినేషన్ బాగా సెట్ చేశారు.
కాంబినేషన్. ఇవి కూడా సిల్వర్ బుట్టాస్ వస్తాయి.
లైట్ లైట్ గోల్డెన్ అని చెప్పొచ్చు. అండ్ మీరు ఒక్కసారి బార్డర్ చూడండి, కలనేత ఉందన్నమాట ఫ్యాబ్రిక్ లో. ఓన్లీ పింక్ కాకుండా గోల్డ్ కూడా యాడ్ చేశారు. సో చాలా బాగుంది కలర్ రియల్ గా చూస్తుంటే. మొత్తం సిల్వర్ జరీ ఇది.
Silver zari
Contrast border and contrast blouse కూడాను.
blouse,
కాంబినేషన్ అయితే నిజంగా చాలా కొత్తగా ఉంది.
పైతానీ బార్డర్ అండి.
ఇప్పటివరకు చూసినా I think మీడియంగా వచ్చాయి కదండి.
అవును,
ఇది మాత్రం కొంచెం బిగ్ సైజ్లో వచ్చింది బార్డర్. బ్లూకి లైట్ మరూన్ అనమాట, కాంట్రాస్ట్లోనే బార్డర్. ఇది కూడా మొత్తం వీవింగే,
ఫుల్ గ్రాండ్ ఉంటుందండి ఈ సారీ.
చాలా గ్రాండ్గా ఉంటాయి. పట్టు చీరలకు ఏంటంటే మీరు ప్లెయిన్ ఎటువంటి మగ్గం వర్క్ చేయించకపోయినా కూడా లుక్ అంతే గ్రాండ్గా ఉంటుంది.
అవును, బ్లౌజ్
ఇవన్నీ అంతేనండి ప్రైస్ 13,000 అట్లా నేనా?
12,500 అలా.
After discount 12,500 rupees.
ఇది కూడా బాగుంది. కలర్స్ కూడా కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయలేము. ఇది పెసర్ గ్రీన్ అంటాం కదండి, పెసర్ గ్రీన్కి కాంట్రాస్ట్ పర్పుల్ కలర్లో మొత్తం సిల్వర్ జరీ వచ్చింది.
పెసర గ్రీన్ అండి.
బ్లౌజ్ సేమ్ పళ్ళు లుక్లోనే వస్తుంది. మనకి ఎప్పుడు అంటే వీక్లీ వీక్లీ స్టాక్ వస్తూ ఉంటుందండి.
వస్తూనే ఉంటుందండి. ఈ కలర్ ఇంకా బాగుందండి, రెడ్కి కాంబినేషన్.
రెడ్ గ్రీన్ ఇదైతే ఎవర్ గ్రీన్ అనమాట. ఎన్ని కాంబినేషన్స్ వచ్చినా కూడా దీనికి ఉండే లుక్ దీనికి ఉంటుంది. పెళ్ళి అనగానే ఫస్ట్లీ రెడ్, గ్రీన్, ఎల్లో ఇవే ప్రిఫర్ చేస్తూ ఉంటాము. మధ్యలో అంతా బర్డ్స్ వచ్చాయి.
దీని మీద ఇట్లా బర్డ్స్ వచ్చినాయి సిల్వర్ జరీ మీద.
ఎస్, చాలా బాగుంది. మంచి ప్యారెట్స్ వచ్చాయి. కిందంతా మనకి బర్డ్స్ డిజైన్ ఇచ్చారు బార్డర్లో.
ఓకే,
సేమ్ వెంకటగిరిలోనే బార్డర్ లేకుండా వచ్చాయి.
అవును.
ఒకసారి బ్లౌజ్ కానివ్వండి, పళ్ళు ఇదంతా చూద్దాం ఎలా ఉంటుందో. ఆల్ ఓవర్ బూటీస్ అండి, పెద్ద పెద్ద సైజ్ బూటీస్ వచ్చేసాయి. అండ్ ఓ సెల్ఫ్ ఇచ్చారు,
ఇది బ్లౌజ్ అండి. సెల్ఫ్లోనే ఇక్కడ ప్యూర్గా బుటీస్ వచ్చాయి.
చిన్న బూటీస్ వచ్చాయి. మీకు సెల్ఫ్ అయినా వేసుకోవచ్చు, లేదు మీకు ఏదైనా స్పెషల్గా కొంచెం కనిపించాలంటే కాంట్రాస్ట్లో దీనికి పర్పుల్ అయినా వేసుకోవచ్చు, ఎల్లో అయినా కానివ్వండి, కొంచెం కాంట్రాస్ట్ లుక్ ఇవ్వడానికి అలా అయినా చేయొచ్చు.
ఇది పళ్ళు.
ఇవన్నీ సెల్ఫ్లోనేనా?
సెల్ఫ్లోనే ఇట్లా కలర్స్.
ఓకే అండి, ఇది కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పింక్, బ్లూ అండ్ అసలు చూడండి ఇది ఎంత బాగుందో, డీసెంట్గా రాయల్గా రిచ్గా కనిపిస్తుంది.
ఈ కలర్ కూడా బాగుంది. ఇంకో కలర్.
ఇవి ఎంతండి ప్రైస్?
ఇవి తక్కువే ఉందండి ప్రైస్. 89 అండి. డిస్కౌంట్ పోగా 89కి వస్తుంది. 8900.
8900 రూపీస్. ఇది కొంచెం తక్కువ కంపేర్డ్ because border కానీ అవేం లేవు కాబట్టి మనకి. మీరు కావాలంటే లేస్ అలా యాడ్ చేసుకోవచ్చు ఇంకొంచెం లుక్ హైలైట్ చేయడానికి.
ఇప్పుడు ఇలాగే ప్రిఫర్ చేస్తున్నారండి యంగ్స్టర్స్ అంతా, బార్డర్లెస్సే ప్రిఫర్ చేస్తారు.
అవునా?
ఇది ప్యూర్ అస్సాం పట్టండి.
అస్సాం పట్టునా? కొంచెం కుప్పడంలా అనిపిస్తుంది.
అలా ఉంటుంది. ప్యూర్ అండి ఇది కూడా. ఇట్లా ఇక్కత్ బార్డర్ వచ్చి ఇట్లా వస్తుంది మొత్తం.
ఇప్పుడు మార్కెట్లో చాలా అంటే చాలా డూప్లికేట్స్ వచ్చాయండి. రియల్ ఏదో ప్యూర్ ఏదో కనిపెట్టలేకుండా ఉన్నారు.
అవును అవును,
బట్ మీరు కనుక ఒక్కసారి వచ్చి క్లియర్గా చూసుకుంటే దానికి దీనికి
చూస్తే అర్థమవుతుంది కంపారిజన్ చేసుకుంటే. ఇది పళ్ళు.
అర్థమవుతుంది. పళ్ళు పార్ట్ కింద ఇక్కత్ బార్డర్ వచ్చింది, పైనంత చెక్స్ అండి.
ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఈ కలర్ ఉందండి, పింక్, baby pink.
టూ షేడ్స్ ఉన్నాయి. Peach,
Baby పింక్కి ఇట్లా ఈ కలర్ వస్తుంది, green వస్తుంది.
light green, sea green. ఇవి ఎంతండి ప్రైస్ రేంజ్?
ఇది 9000ది ఆఫ్టర్ డిస్కౌంట్ 7200కి వస్తుంది.
ఈ ఆఫర్స్ లిమిటెడ్ టైం వరకా లేకపోతే?
అవునండి, limited time work, opening offers అండి ఇవన్నీ.
ఎస్,
ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను.
ఓకే.
ఇవి మంగళగిరి పట్టు,
మంగళగిరి ప్యూర్ పట్టు.
ప్యూర్.
దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా మారుతూ ఉన్నాయి. మనమైతే ఇప్పుడు అవైలబుల్గా ఉన్నటువంటి డిజైన్స్ చూద్దాము.
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్,
ఇట్లా సిల్వర్ గోల్డ్ కాంబినేషన్స్తో బుటాస్ వస్తాయి.
గోల్డ్, సిల్వర్ అండ్ మధ్యలో సెల్ఫ్ కూడా వచ్చింది.
సెల్ఫ్ కూడా వచ్చింది. ఇలా రిచ్గా ఉంటుంది, గ్రాండ్గా ఉంటుంది అండి. ప్యూర్ మంగళగిరి పట్టు.
ప్యూర్ అంటే ప్యూర్కి మనకి డూప్లికేట్స్కి మాత్రం ఆ సాఫ్ట్నెస్ డిఫరెన్స్ వస్తుంది ఈజీగా.
పళ్ళు, ఇది పళ్ళు.
ఇది పళ్ళు పట్టు. ఇవి ఏ రేంజ్ అండి?
ఇవి ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఇవి కొంచెం ప్రైస్ 8700ది 6900కి వస్తుంది.
6900 is the final price. మనకి షాప్ ఓపెనింగ్ సందర్భంగా ఈ డిస్కౌంట్స్ అయితే పెట్టారు. లిమిటెడ్ టైం ఉంటుంది. ఇప్పుడు దట్టు పెళ్లి సీజన్ కాబట్టి మనకి ఆన్లైన్లో అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, మీ ఇంటికి వచ్చేస్తుంది సారీ. దీంట్లోనే వేరే వేరే కలర్స్ కానివ్వండి, డిజైన్స్ ఉన్నాయి. ఇది వన్ మోర్ కలర్.
ఇలా వస్తుంది.
ఓకే, కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. మరూన్కి పైన వైన్ షేడ్లో.
Dark chocolate colour,
Yes, dark maroon, 2 shades అండి దీంట్లో.
2 shades combination.
మంగళగిరిలోనే ఇది ఇంకొక వెరైటీ అండి. చెక్స్ వచ్చింది ఆల్ ఓవర్ అండ్ కింద వచ్చేసరికి చిన్నగా ఒక ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది,
కొంచెం పైతానీ లాగా ఉంది బార్డర్, మీనాకారి వచ్చింది.
మీనాకారి వచ్చేస్తుంది అనమాట. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది విత్ కాంట్రాస్ట్ పళ్ళు, గ్రీన్ అండ్ రెడ్. బార్డర్ మాత్రమే గోల్డెన్ లో ఇచ్చారు, పైన అంతా జరీ సిల్వర్ లో అండి చెక్స్ అంతా.
ఇది 5900ది 4700 పడుతుందండి డిస్కౌంట్.
4700 రూపీస్ లో వచ్చేస్తుంది. Nice nice.
Pure handloom అండి ఇది. సేమ్ ఇది కూడా అంతే ఆ రేంజ్ అండి,
ఓకే,
4700 రేంజ్.
4700లో చాలా బాగుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి, కలర్ కూడా బాగుంది. ఇదైతే కట్టుకుంటే మాత్రం మంచి లుక్ వచ్చేస్తుంది.
ఇది కూడా రెడ్కి డార్క్ బ్లూ, నావీ బ్లూ అంటాం కదండి, ఆ షేడ్లో పైనంతా పైతానీ లుక్లో ఇచ్చారు డిజైన్, వీవింగ్ అంతా చాలా బాగుంది.
బ్లూకి రెడ్.
ఇది కూడా ప్రైస్ ఇవన్నీ అదే రేంజ్ కదండి, 4000 చేంజ్ వస్తుంది.
అవునండి. ఇది 5600ది 4400 వస్తుందండి.
4400 షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి, షిప్పింగ్ కావాలి అనుకున్న వాళ్ళు.
400 ఫ్రీ షిప్పింగ్ ఏనండి.
Free shipping, okay okay, sorry, free shipping అండి.
అందులోనే ఇంకొక కలర్
ఇది పెళ్లి కూతుర్లకు బాగుంటుంది, లైట్ గోల్డ్కి మరూన్లో ఎప్పుడు రెడ్ ఆ కలర్స్ వస్తూ ఉంటాయి, బట్ ఇది చాలా బాగుంది కొత్తగా.
క్రీమ్,
క్రీమ్కి మరూన్ షేడ్లో అండి, చాక్లెట్ మరూన్. మంగళగిరి హ్యాండ్లూమ్లో కొంచెం బడ్జెట్ రేంజ్లో.
కొంచెం బడ్జెట్ రేంజ్లోనే. ఇది 3200కి వస్తుందండి. 4600ది 3200కి వస్తుంది. ఇట్లా పైతానీ బార్డర్ వస్తుంది. ఇట్లా
దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవి
కలర్స్ ఇట్లా చెక్స్లో కూడా ఉంది.
ఇట్లా వెరైటీ అయితే చాలా ఉంది మనకి, అన్ని బడ్జెట్ రేంజ్లో కానివ్వండి, కొంచెం పట్టు లుక్లో ఇలా కట్టుకోవాలి అనుకుంటే అన్ని రేంజెస్లో ఉన్నాయి.
ఇవి 3000 రేంజెస్ అండి ఇవన్నీ. ఇట్లా కాంబినేషన్స్. ఓకే, ప్లెయిన్స్లో కూడా ఉన్నాయండి ఇందులోనే.
ఓకే, ప్లెయిన్ వచ్చేస్తాయండి,
ప్లెయిన్ అండి ఇవన్నీ. ఇట్లా బార్డర్, చిన్న బార్డర్ వచ్చి ఇట్లా పీకాక్స్ వస్తాయి.
చిన్ని బార్డర్ వచ్చి ఓల్డ్ మనకి ఓల్డెన్ స్టైల్లో పెళ్లి కూతుర్లకి అలా మన అమ్మ వాళ్ళు ఆ టైంలో కట్టుకున్నటువంటి లుక్ అయితే వస్తున్నాయి ఇవి. ఇప్పుడు మళ్ళీ అవి రీస్టైల్ చేస్తున్నారు కదా, ఇప్పుడు కొత్తగా వచ్చేసాయి అన్ని.
అవును అవునండి, అవును. ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ.
ఇవి ఏ రేంజ్ అండి? ఇవి కూడా
ఇవి 4900ది 3400. ఈ 3000 రేంజ్ అండి ఇవన్నీ. ఇట్లా కలర్స్
వెరైటీ అయితే చాలా ఉంది, మీరు షాప్కి వస్తే ఈజీగా చూసుకోవచ్చు.
చాలా టిష్యూ ఫ్యాబ్రిక్ ఇప్పుడు ట్రెండింగ్ కదండి, దాంట్లో వర్క్ వచ్చింది. మొత్తం టోటల్ థ్రెడ్ వర్క్ వచ్చింది, ప్లస్ ఇక్కడ బీడ్స్ వర్క్ కూడా వచ్చింది, చివరన కట్ వర్క్ ఇచ్చారు.
కట్ వర్క్ ఇచ్చారు బార్డర్లో. దీనికి ఏంటంటే సింపుల్గా ఈ కట్ వర్క్ మాత్రమే బార్డర్ లాగా హైలైట్ చేశారు. రిమైనింగ్ అంతా వీవింగ్, సారీ వీవింగ్ కాదు ఎంబ్రాయిడరీ.
మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి శారీ మొత్తం.
చాలా ఫ్యాన్సీగా మంచి రిచ్ లుక్ అయితే వస్తుంది శారీలో.
గ్రాండ్ ఉంటుంది శారీ.
ఇలా ఉంటుంది శారీ.
శారీ అంతా ఇలానే వస్తుందండి.
శారీ అంతా ఇలా ఇట్లా హాఫ్ వస్తుంది, కింద హాఫ్ వరకే వస్తుంది.
ఓకే, మనకి పళ్ళుకి మామూలుగా అంతా ఇచ్చారు. ఇది ఎట్లాగో పళ్ళు పాటలో మనం పైట చొంగు వేసుకున్నప్పుడు కవర్ అయిపోతుంది కాబట్టి.
బ్లౌజ్కి ఇలాగ వస్తుంది, ఇంకా హ్యాండ్స్కి ప్లెయిన్ వచ్చి ఇలా వస్తుంది. ఇందులో
ఇది లైట్ కైండ్ ఆఫ్ సిల్వర్ లుక్లో ఉంది. ప్రైస్ ఎంత అండి ఇది?
20% డిస్కౌంట్ ఉందండి. ఇది 4999ది 3999కి వస్తుంది.
20% ఉంది వీటి మీద. ఇది గోల్డెన్ లుక్లో, గోల్డెన్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ ఇది light pink, onion pink. Tissue చూసాము. ఇవి ఆర్గాన్జా. ఆర్గాన్జాలో కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది ఆల్ ఓవర్. కింద బార్డర్ స్టైల్లో ఇచ్చారు ఇవి.
అవును
లైట్ పింక్ అండి ఇది.
అవును. ఇది పళ్ళు,
ఇది బ్లౌజా? ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్. ఇందులో colours
Pista green and grey.
Grey colours. ఇందులో లైట్ కలర్ కూడా ఉంది, గ్రే కలర్. ఇది 20% డిస్కౌంట్ ఉందండి. 2950ది 2360 ఉంది.
2360.
చినియా సిల్క్
చినియా సిల్క్లో, సిల్క్ మొత్తం వీవింగ్ ఏనండి ఇది కూడా.
వీవింగ్.
లైట్ గోల్డెన్ ఇచ్చారు అండ్ మధ్యలో అంతా కలర్ వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వర్క్ సారీ.
ఇది చూడండి, చాలా బాగుంది పళ్ళు,
పళ్ళు డాల్స్ ఇచ్చారు హెవీగా, చాలా బాగుంది వీవింగ్ అయితే మాత్రం. పళ్ళు వరకు చాలా గ్రాండ్గా ఇచ్చారు.
Blouse brocade blouse.
Stitch అయిన తర్వాత బ్లౌజ్ బాగుంటుంది మనకి. మొత్తం బ్రొకెట్ వచ్చింది. స్టిచ్ అయిన తర్వాత లుక్ అర్థమవుతుంది దీనిది. ఇవి ఎంతండి ప్రైస్?
ఇది 30% డిస్కౌంట్ ఉందండి. 3500ది 24కి వస్తుందండి.
ఇప్పుడు మనకి ఓపెనింగ్ సందర్భంగా 2485కి వస్తుంది.
ఆఫర్స్.
30% ఆఫ్ ఇది.
ఇందులో ఇంకొక కలర్,
2 షేడ్స్
2 షేడ్స్. టస్సర్ అండి, ముంగా టస్సర్.
ముంగా టస్సర్లో ఒక్కొక్క వెరైటీ ఉంది, మీకు ఏది కావాలంటే అలా తీసుకోవచ్చు. ముంగా టస్సర్ చాలా బాగుంది, లైట్ వెయిట్, మొత్తం వీవింగ్లోనే వీవింగ్ అండ్ ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇది పళ్ళు.
పళ్ళు పార్ట్ సెల్ఫ్ బ్లౌజ్ అండి.
డిజైన్ బ్లౌజ్ ఇది సెల్ఫ్లోనే ఇట్లా బుటీస్ వస్తాయి.
బుటీస్ వచ్చింది, బాగుంటుంది.
కలర్స్ అండి, బ్లాక్ ఒకటి,
బ్లాక్ ఒకటి, wine shade,
wine shade, 3 colours. దీని ప్రైస్ 30% డిస్కౌంట్ ఉందండి. 5400ది 3800 అండి.
3800 రూపీస్ వస్తుంది. టిష్యూ
ప్యూర్
ప్యూర్లో అండి ఇది, ప్యూర్ క్రష్డ్ టిష్యూ, చాలా లైట్ వెయిట్ ఉంది అసలు.
లైట్ వెయిట్ అండి. ఈ పళ్ళు
ఇదంతా ఎంబ్రాయిడరీనే అండి, చూడండి
నెట్ మీద ఎంబ్రాయిడరీ,
చాలా లైట్ వెయిట్గా ఉంది, గోల్డెన్ కలర్లో.
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చిందండి. ఇట్లా
ఓకే, ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ ఇచ్చారా?
ఆర్గంజా ఇచ్చారు.
పళ్ళు అండ్ బార్డర్ ఏదైతే ఆర్గాన్జా వచ్చిందో సేమ్ అదే ఆర్గాన్జా విత్ బుటీస్ అండి మొత్తం. బ్లౌజ్ మీరు లైనింగ్ వన్స్ చేయించుకున్న తర్వాత చాలా బాగుంటుంది, ఒక డిజైనర్ లుక్ వస్తుంది.
ఇందులో 3 కలర్స్.
Lavender colour,
ఇది 20% డిస్కౌంట్ అండి. 5600ది 4400కి వస్తుందండి.
lemon yellow.
3 colours. ఇది డిజైనర్ పీస్ అండి.
ఇవి కూడా వర్క్ శారీసా? డిజైనర్ శారీ, కలర్ బాగుంది,
గ్లాస్ టిష్యూ అండి. ఇది గ్లాస్ టిష్యూ అంటారు ఫ్యాబ్రిక్,
కలర్ బాగుంది అనమాట. ఓకే, ఇది శారీకి వచ్చిందేనా అండి లేకపోతే మీరు చేయించిందా?
ప్యూర్ అండి. హ్యాండ్ ఎంబ్రాయిడరీ అండి. హ్యాండ్ ఎంబ్రాయిడరీ టోటల్.
చాలా బాగుంది, రిచ్గా ఉంది,
అక్కడక్కడ చిన్న వర్క్స్ వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్ ఉంటుందండి. ఇది పార్టీ వేర్ బాగుంటుంది.
పార్టీ వేర్ అనమాట. నైట్ టైం వెడ్డింగ్స్లో అలా క్యారీ చేస్తే చాలా బాగుంటుంది.
కాక్టైల్ పార్టీస్ అంతా బాగుంటుంది. టోటల్ ఇలాగే వస్తుంది. టోటల్ ఇలాగే వస్తుంది.
ఓకే, శారీ అంతా బార్డర్ కంటిన్యూ అవుతుందండి. ఇది పళ్ళు పాటు మనం చూస్తోంది,
బ్లౌజ్ ఇలాగ లైన్స్ వస్తాయి ఇట్లా హ్యాండ్కి ఇచ్చేసి.
సేమ్ రన్నింగ్ లోనే ఉంటుంది. ఇది శారీ మామూలుగా అయితే దగ్గర దగ్గరగా వచ్చింది, బ్లౌజ్ కి కొంచెం బ్రాడ్ గా దూరం దూరంగా ఇచ్చారు లైన్స్ అంతే.
కొంచెం వైట్ షేడ్లో వస్తుంది బ్లౌజ్, కొంచెం వేరియేషన్ ఉంటుంది. హ్యాండ్ వర్క్ ఇది మొత్తం.
సింగిల్ కలరా ఇది?
సింగిల్ డిజైనర్ పీస్ అండి ఇది. 30% డిస్కౌంట్. 9900ది 6900కి వస్తుంది.
ఇప్పుడు 6900 రూపీస్.
స్మూత్
Space silk, Gucci silk, కొత్త కొత్త పేర్లన్నీ వస్తున్నాయి.
గుచ్చి సిల్క్ అండి. కొత్తగా వచ్చింది.
ఇది కూడా డిజైనర్ శారీ లానే ఉంటుంది.
డిజైనర్ శారీసే. ఇందులో కూడా కలర్స్ వస్తాయి. ఇందులో ఇది కూడా గ్లాస్ టిష్యూ అండి. మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది, థ్రెడ్ ఎంబ్రాయిడరీ.
ఇప్పుడు మనం ఏదైతే చూసామో కొంచెము బడ్జెట్లోనా?
అందులోనే బడ్జెట్లో రేంజ్. అది కాస్ట్ ఎక్కువ, ఇది కొంచెం తక్కువ అండి. 4100కి వస్తుంది. ఇది 25% డిస్కౌంట్ ఉంది, 5500ది. ఇది టస్సర్ అండి. టస్సర్లోనే కలర్స్ ఉన్నాయి. ఇట్లా వర్క్ వచ్చింది మొత్తం టోటల్.
ఓకే,
ఇది కూడా 20% డిస్కౌంట్ ఉంది. 2999ది 2399. ఇది కూడా ఒక టస్సర్ అండి. మొత్తం టస్సర్ మీద ఇట్లా మిర్రర్ వర్క్ వచ్చింది.
ఫాయిల్ మిరర్స్ వచ్చాయి.
ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ డిఫరెంట్ ఉంటుంది, మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది బ్లౌజ్కి. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది.
అంటే బార్డర్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు, దాని మీద అంతా మనకి ఈ విధంగా ఫ్లవర్స్ వచ్చాయి. బాగుంటుంది ఇది కూడా డిజైనర్ లుక్లో ఆఫీసెస్కి అలాగా కట్టుకుని వెళ్ళడానికి బాగుంటుంది.
ఇందులో కలర్స్,
చాలా సింపుల్ చిన్న ఫంక్షన్స్కి.
ఇందులో కలర్స్,
ఇవన్నీ కలర్స్ ఏనండి, 4 షేడ్స్ ఉన్నాయి.
కలర్స్. ఇది కూడా కోటాలోనే వర్క్ వచ్చింది,
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
టోటల్ వర్క్ వచ్చింది. ఇలా కలర్స్. ఇది కూడా గుచ్చి సిల్క్ అండి. ప్యూర్, అసలు వెయిట్లెస్గా ఉంటుంది, పేపర్ లాగా ఉంటుంది క్లాత్ అంతా.
సిల్క్ ఒకటి తీయండి, ఒకటి తీయండి, రిమైనింగ్ కలర్స్ చూపించవచ్చు. సో ఇది గుచ్చి సిల్క్లోనే చాలా లైట్ వెయిట్, మంచిగా కలర్ కూడా బాగుంది, షైన్ అవుతూ.
గుచ్చి సిల్క్,
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. ఇవన్నీ లైట్ కలర్స్.
Light colours. ఇది వచ్చి మొత్తం టిష్యూ,
వావ్, చాలా బాగుంది, షైన్ అవుతూ ఉంది అసలు.
చాలా బాగుంటుందండి శారీ.
ఇది ఎంతండి రేంజ్?
ఇది 5,600ది 4,400కి వస్తుందండి, 20% డిస్కౌంట్. అందులోనే ఈ కలరు, బొమ్మకు కూడా ఒక కలర్, బొమ్మకు కూడా కలర్ కట్టండి.
రెండు బాగున్నాయి. ఇది ఆరెంజ్ ఇక్కడ వేసేసారు ఆల్రెడీ.
ఆరెంజ్ వేసాంగా అదే.
ఇంక ఇవి మనము చూసాము, దీంట్లో కలర్ చూసేసాము.
ఇది మొత్తం టిష్యూ మీద, ప్యూర్ టిష్యూ మీద మిర్రర్ వర్క్ ఇట్లా మొత్తం ఇట్లా పిచ్ why ఇట్లా మొత్తం.
ఎంబ్రాయిడరీ పిచ్ బై థీమ్లో ఎంబ్రాయిడరీ ఇచ్చారు. లైట్ గోల్డెన్ కలర్ కడి బోర్డర్ లాగా వచ్చింది.
ఇది గుచ్చి సిల్క్ అన్నాం కదా, దాంట్లోనే ఇట్లా మొత్తం వర్క్ వచ్చింది, all over mirror work plus ఇది. ఇందులో కలర్స్.
ఈ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్ ఉంటుందండి, చాలా బాగుంటుంది, వెయిట్లెస్గా ఉంటుంది.
శారీ మనం ఎలా కట్టుకుంటే అలా వెళ్ళిపోతుంది నాకు తెలిసి.
చాలా స్మూత్ ఉంటుంది. ఇది కూడా ఒక టిష్యూనే అండి, కోటా టిష్యూ లాగా ఉంది.
ఇది కూడా టిష్యూనే, చాలా బాగుంది. ఇది కూడా లైట్ అంటే గోల్డెన్ లుక్ వస్తుంది బాగా.
కట్ వర్క్ వస్తుంది, కింద కట్ వర్క్ వస్తుంది. శారీ అంతా ఇట్లా థ్రెడ్ వర్క్స్ వస్తాయి.
రస్ట్ షేడ్ ఇది.
ఇది కూడా టిష్యూ టైప్ శారీ.
వెరైటీ చాలా ఉంది మనకి టిష్యూస్. ఇప్పుడు ఏవైతే ట్రెండింగ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయో అటన్నిటిలో కూడా వెరైటీ చాలా ఉంది.
ఇదంతా కోటా Sarees అండి.
కోట
ఇది బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్,
బ్లౌజెస్ కూడా ఉన్నాయి. సో మీరు మ్యాచింగ్ లాగా తీసుకోవాలి అనుకున్నా.
డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి.
ఆహా, ఓ ఇంకా ఇదంతా కూడా శారీసే.
ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేస్తే నచ్చిన వెరైటీ తీసుకోవచ్చు అండి. ఇవి ప్యూర్ చందేరి, ఇందులో ఇలా కలర్స్, ప్యూర్ చందేరి అండి. క్లాత్ బాగుంటుంది.
ఈ సమ్మర్కి నాకు తెలిసి చాలా కంఫర్ట్ ఉంటుంది.
అవును, ఇలాగా ఇవి లైట్ కలర్స్ ఉన్నాయి, ఈ లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
వీటిలో కూడా కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇలాగా ఇవేమో ఇవి ఒక Sarees జార్జెట్లోనే ఇట్లా వస్తుంది. Pure georgette అండి, pure georgette,
Pure georgette maximum ఇక్కడ ప్యూర్ ఎక్కువ పెట్టినట్లు ఉన్నారు.
ప్యూరే ఎక్కువ ఉందండి. అంతేనండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి షాప్ విజిట్ చేస్తే.
బనారస్లో కానివ్వండి, ఇంకా కోటాల్లో, టిష్యూస్లో ఇంకా చాలా వెరైటీ ఉంది. బట్ మనకి టైం అంతా పెట్టినా మీరు చూడలేరు కాబట్టి లిమిటెడ్గా చూపిస్తున్నాము. డైలీ వేర్ దగ్గర నుంచి పట్టుల వరకు.